Hi, welcome to Srinivasa Agriculture land. ఇది వచ్చేసి జనగామ టు కరీంనగర్ హైవే రోడ్డు. ఈ హైవే రోడ్ వచ్చేసి 100 ఫీట్ శాంక్షన్ అయ్యింది. ఈ సెంటర్ మార్క్ నుంచి వైట్ మార్క్ ఉంది కదా, అక్కడి నుంచి బరాబరి ఆ కడిల వరకు 50 ఫీట్లు వదులుకొని ఈ రోడ్ నుంచి అయితే మనకు సెకండ్ బిట్టులో ఒక 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. Clear title property. Front భాగం మన గేట్ అయితే ప్రొవైడ్ చేసి ఇస్తారు. ఇది లోపలికి వెళ్ళడానికి దారి. మనం రోడ్ ఫేసింగ్ తోటే గేట్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇది మనకు 12 ఫీట్లతోటి ఉంటుంది దారి వచ్చేసి. లోపల ఎంట్రన్స్ జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. చుట్టూ జాలికడిలు వేసి ఉంటుంది. సైట్ వచ్చేసి 10 గుంటలు, 4 మూలలు బాక్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి జనగామ జిల్లా నుంచి జస్ట్ 13 నుంచి 14 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. Clear title property. 4 మూలలు అయితే బాక్స్లో ఉంటుంది. సైట్ వచ్చేసి చుట్టూ జాలి ఫెన్సింగ్. సాయిల్ వచ్చేసి pure red soil. Back side కడిలో ఒప్పిస్తున్నాయి కదా, అటుపక్క కూడా ఒక రోడ్డు ఉంటుంది. అది కెనాల్ రోడ్ అవుతుంది. అక్కడి నుంచి అదంతా కెనాల్ రోడ్ అవుతుంది కడిల బ్యాక్ సైడ్. సైట్ వచ్చేసి విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అక్కడ టవర్ ఒప్పించింది కదా, టవర్ దగ్గరనే విలేజ్ ఉంటుంది. బీట్ రోడ్ అవుపిస్తుంది కదా, ఫ్రంట్ భాగమే బీట్ రోడ్ ఉంటుంది. విలేజ్కి పక్కనే కావాలి, విలేజ్కి దగ్గరలో ఉండాలనుకునే వారికి అయితే ఛాన్స్ ప్రాపర్టీ. మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, విలేజ్కి దగ్గరలో ఉంటుంది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ వస్తున్నాయి. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. దీనికి వచ్చేసి back side canal, ఇది కెనాల్ రోడ్ అండి. ఇది కూడా 100 ఫీట్ రోడ్కి వెళ్ళిపోతుంది. పక్కనే కెనాల్ ఉంటుంది. ఇది కెనాల్ రోడ్. ఇది కూడా 15 నుంచి 16 ఫీట్లతో ఉంటుంది. కెనాల్ సెంటర్ నుంచి మనకు 20-25 ఫీట్ల మధ్యలో ఉంటుంది. అది సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. విలేజ్కి దగ్గరలో టవర్ అవుపిస్తుంది. అక్కడ గుడి పక్కనే విలేజ్. వెహికల్స్ అయితే వెళ్తున్నాయి కదా, అది బీటీ రోడ్ అండి. 100 ఫీట్ బీటీ రోడ్, అది శాంక్షన్ అయింది ఆల్రెడీ. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.